హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితేనా మా వాషింగ్ మిషన్ ఉంది ఒకటి అని చెప్పాను కదా. అప్పుడైతే నేను దాన్ని ఓఎల్ఎక్స్లో పెట్టింటి. ప్రజెంట్ అయితే నేను దాన్ని మా ఫ్రెండ్కి అయితే ఇస్తున్నాను అనమాట. వాడు కూడా కొంచెం పాపం చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. ప్రజెంట్ అయితే వానికి కూడా కొద్ది రోజులు యూజ్ అవుతుంది అని తీసుకెళ్తాను అంటే సరే తీసుకెళ్ళమని చెప్పాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా సర్లే ఇచ్చేసేయను అన్నారు. అందుకనేసి వాడైతే ఈరోజు వచ్చి వాషింగ్ మిషన్ అయితే ఎత్తుకొని పోతాడు. సో నేను ఏది ఇస్తానా ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ ఉంది కదా వైట్ కలర్ది, అది ఎల్జీ అనమాట. అది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ ఆ టైంలో అయితే తీసుకున్నాను. ఏం నానా, అది ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ అట్లా అవుతుంది, దాన్ని యూజ్ చేయలేదు. సిక్స్ మంత్స్ ఒక త్రీ మంత్స్ అవుతుందిలేండి, త్రీ మంత్స్ అవుతుంది. ప్రజెంట్ అయితే మా ఇంట్లో ఉన్నది ఆల్రెడీ చూసే ఉంటారు కదా. పోయిన తర్వాత వచ్చేసి ఇది తీసుకున్నాం. ఇది వచ్చేసి శాంసంగ్. నాకైతే దీనికన్నా అదే కొంచెం బెటర్గా అనిపించేది, కానీ ఇది అలవాటు అయిన తర్వాత ఇది కూడా పర్లేదన్నమాట, బాగానే ఉంది. సో ఇది ఉంది కాబట్టి ఎలాగో ఇంకా అదైతే నేను మా ఫ్రెండ్కి ఇచ్చేస్తున్నాను. ఏంటి ఫ్రెండ్కి ఇచ్చేది కూడా వీడియో తీసి పెట్టాలా అని అనుకుంటున్నారా? అదేం లేదండి, నాకు యూట్యూబ్కి యూజ్ అవుతుంది, ప్లస్ యూట్యూబ్లో ఒక వీడియో ఉన్నట్టు ఉంటుంది, నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో నేను ఆఫ్టర్నూన్ ఇప్పుడైతే ఇంకా తను ఇంకా స్టార్ట్ అవ్వలేదు, తనది వేరే ఊరు అనమాట. అక్కడ నుంచి ఒక వాళ్ళ ఫ్రెండ్ వెహికల్ ఏదో ఉందని చెప్పేసి సామాన్లు తీసుకుపోయేది, అది అయితే వేసుకొని వస్తున్నాడు. దాని దాంట్లో వచ్చి వాడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తీసుకొని పోతారు ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకా ఆలోపు మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఆయన కూడా ఎలాగో ఉంటారు కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తారు ఏదైనా కానీ, దాన్ని ఎత్తడానికి ఏదైనా కానీ. ఇంకా ఈరోజు ఏదైనా చేద్దాము వాళ్ళు వస్తున్నారు కదా అని నేనైతే పొద్దున్నే లేచి, నైట్ అయితే మామూలుగా వర్షం పడింది, ఇంకా వర్షం పడినా కానీ నేను పొద్దున్న లేచి పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ప్రజెంట్ అయితే తను ఏదైనా ఇట్లా చికెన్ మటన్ ఏదైనా తెచ్చి తెపిద్దామంటే వాడు అయితే అస్సలు వద్దే వద్దు, నువ్వేం పని పెట్టుకోవద్దు, పిల్ల పిల్లలు ఉన్నారు కదా, నీ పనే నీకు ఎక్కువ అవుతుంది, మళ్ళీ మా కోసం ఎందుకు అంత కష్టపడ్డం అని అంటున్నాడు. నేను ఎంత చెప్పినా వినుకోలేదనమాట. సో వాళ్ళు ఏదో డిన్నర్ లాగా బయటే తినేసి వెళ్తారంట. ఏమైంది జషు, ఏమైంది?
ఎప్పుడైనా సరే నేను ఇంటికి వస్తే ఎవరైనా కానీ ఏదైనా చేసి పెడతానండి, చాలా ఓపికగా. ఈరోజు నేను వాడిని ఎంత బతిమలాడినా వద్దని అంటున్నాడు. సో నేనైతే ఏం చేయలేను ఇంకా. వాళ్ళు ఏదో డాబాకి ఇక్కడ వెళ్ళాలంట. సో ఇంకా నేనైతే అడ్డు పడకూడదు కదా అలా అన్నప్పుడు, అందుకనేసి నేనైతే మా హస్బెండ్ని జ్యూస్ అట్లా ఏమన్నా కానీ ఒక రెండు రకాల జ్యూస్లు ఏమన్నా తీసుకున్నామని చెప్పినా సర్లే అని అన్నారు. సో నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ కోసం మా కోసం అయితే నేను గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. మా బుజ్జోడు చూడండి, వీడికి నిద్ర వస్తుంది కానీ నిద్రపోడు. చెప్పు హాయ్ చెప్పు, దా హాయ్ చెప్పు, దా హాయ్ చెప్పు నాన్న. నా చిట్టి తండ్రి ఉండు, ఇప్పుడే వస్తా. వాడికి నిద్ర వస్తుంది పాపం. ఇప్పుడైతే నేను మా కోసం పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, గోంగూర పప్పు. ఇంకా అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా వాటరు చింతపండు ఒకటి వేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేయాలి. ఆల్రెడీ ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పడుకుందిరా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు? దా. పప్పు కుక్కర్ కూడా ఆఫ్ చేసి వచ్చిన ఫ్రెండ్స్. ఇంకా మా వాడిని పడుకోబెట్టాలా, పొద్దు నుంచి ఆడుకుంటున్నాడు. ఇంకా నైట్ అయితే సరిగా నిద్ర లేదు పాపం, కరెంట్ పోవడం వల్ల. అయితే నిద్రపోయినాడు. అమ్మయ్య, నాకు వాడు నిద్రపోతే ఇంకా ఎంతో పని అయినట్టు. ఇంకా ఒక పక్క పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయినాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటికే టైం వచ్చేసి చాలా అయిపోయింది. పప్పు కుక్కర్ అయితే విజిల్ వేసింది, ఇంకా నేను దాన్ని అయితే అనపలేదన్నమాట. ఇంకా ఇంకా కాలుతూనే ఉంది లైట్గా, చాలాసేపు అయింది. ఒక పని చేసినామంటే ఇంకొక పని ఏదో ఒకటి చేస్తూ ఉంటాను నేను, ఒక్క పని ఏది కంప్లీట్గా చేయను. సో ఏదైనా సరే అన్ని పనులు ఒకేసారి కంప్లీట్ అయిపోవాలి, పెండింగ్ ఉండకూడదు అనుకుంటాను అనమాట. అందుకనేసి మీలో ఎంతమందికి గోంగూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇందాక ఫోన్ వచ్చింది, ఆ సౌండ్కి మా లక్కీ అప్పుడే ఇంకా నిద్ర లేచినాడు. నిద్ర సరిపోయింది అప్పుడే. నైట్ వర్షం పడింది, ఫుల్ వర్షం అనమాట. ఇంకా దాని దెబ్బకేమో వేడి అసలు అబ్బా మామూలు కూడా కాదు, చెమటలు మామూలు టైంలోనే తట్టుకోలేకపోతున్నాం, ఇంకా వర్షం పడిపోతే ఇంకా ఎక్కువ. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను పప్పు ఎనిపోయినాను ఫ్రెండ్స్, తర్వాతకైతే వేస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇంకా రాలేదు, సో తనకి ఏదైనా వర్క్ ఉందేమో, ఈవినింగ్ టైంలో అయితే వస్తారు. సో నేను వాషింగ్ మిషన్ తీసుకుపోతే ఎవరు ఏంటనేది షార్ట్ వీడియోలో అయినా సరే అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది అనమాట. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ఏదైనా సరే మీరు చేయడం వల్ల నాకైతే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. బాయ్.